నేను ఫెయిల్ అయిపోయినాను, నాకు ఇంక చావే దిక్కు.
ఏం మచ్చా, ఇక్కడేం చేస్తున్నావురా?
నీళ్ళు తాగేదానికి వచ్చినాను మామ.
అవునా, 10th class result వచ్చిందంట, ఫెయిల్ అన్నే నువ్వా? అది కూడా అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అన్నే. నువ్వేమైనా గ్రేట్ మచ్చా.
యో, కిండల్ చేయొద్దియా.
కిండల్ కదరా, నిజంగానే నువ్వు గ్రేట్ రా.
ఎందుకు గ్రేటు?
ఆత్మహత్య చేసుకోలేదు కదా. ఇది ముందు సంవత్సరం ఒక్క సబ్జెక్ట్ ఫెయిల్ అయిపోయిన దానికి ఒకడు పురుగుల మందు తాగేసినాడు. వారం రోజులు కోమాలోనే ఉన్నాడు. వారం రోజులు హాస్పిటల్ వాళ్ళ అమ్మ నాయన తిండి లేకుండా నిద్ర లేకుండా ఏడస్తా వాడు కాళ్ళ దగ్గరే గడిపినారు.
ఆ తర్వాత బతికినాడా?
చనిపోయినాడు మచ్చా. వాడు చనిపోయి సంవత్సరం రోజులైనా ఇప్పటికీ వాళ్ళ అమ్మ నాయన బాధపడతానే ఉన్నారు. కాబట్టి వాటితో పోలిస్తే నువ్వే గొప్ప. సరే, ఫెయిల్ అయిపోయినావా, నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావా?
కట్ రాస్తానా?
మళ్ళీ ఫెయిల్ అయితే?
మళ్ళీ కట్ రాస్తాను, పాస్ అయ్యేదాకా రాస్తానే ఉంటాను.
అయితే చావు.
నేను చచ్చిపోతే మా అమ్మ నాయన ఎవరు చూసుకుంటారా?
సూపర్ రా మచ్చా, పదమదా.